నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మొత్తం ఏ విధంగా ఉంటుందంటారు?
March month twenty twenty five.
March month
సరే, తప్పకుండా చూద్దాం. సో రెండు వేల ఇరవై ఐదు మార్చ్ మనం టారో ప్రిడిక్షన్స్ చేసే ముందు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఓవరాల్గా మనందరికి ఎట్లా ఉండబోతుంది అని ఒక్కసారి ఒక్క ఎనర్జీ చూద్దాం.
మొత్తానికి ఇంకా
ఓకే ఓకే మార్చ్ నెల చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఓకే రిలేషన్షిప్స్ అని ఎవరైతే ఎక్కువగా ఈ కార్డ్ రిలేషన్షిప్ కార్డ్ నాకు వచ్చిన కార్డ్, రిలేషన్షిప్స్ ఎవరైతే ఓల్డ్ రిలేషన్స్ ఉన్నాయో, ఎవరైతే మాకు వద్దు అనుకొని చాలామంది చాలామంది దూరంగా ఉంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి సిస్టర్స్, సిబ్లింగ్స్, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, సో అవన్నీ కలుపుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు వా దాని ద్వారా వచ్చే మీ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో అంటే ప్రతి ఒక్కరికి బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ రిలేషన్స్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే that is number one energy ఇక్కడ చూపిస్తుంది. ఓకే, యా రెండోది ఏంటి అంటే ఎక్కువగా అంటే ఓవరాల్గా మనం అందరము గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే మార్చ్ నెల మొత్తం ఓకే ప్రతి ఒక్కొక్క రాశికి సంబంధించి ఏ దేవుడి ఆరాధన చేయాలన్నది మనం రాశుల ప్రకారం మాట్లాడుకుంటాము.
అవును.
కాకపోతే మార్చ్ ఎనర్జీ మాత్రం విఘ్నేశ్వరుడు ఆరాధన ఎంతగా చేస్తే అంతగా మనకి ఆబ్స్టికల్స్ అని ఏమైనా ఉంటే కనుక, మనకు అడ్డంకులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
సో అందరూ చేసుకోవాలి విఘ్నేశ్వరుడు చెప్పాలంటే.
అందరూ చేసుకోవాల్సింది కాబట్టి మార్చ్ ఎక్కువ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతుంది కాబట్టి మీరు బ్రేకప్స్ అయిపోయిన రిలేషన్స్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా మాట్లాడాలి, ఎవరికో వెళ్ళి కలవాలి అని ఎక్కడో ఒక చిన్న ఈగో అవన్నీ అడ్డొస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని ఫస్ట్ దూరం పెట్టేసి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడితే అయిపోతుంది.
ఫస్ట్ మనకి
పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఓవరాల్ ఎనర్జీ. ఓకే,
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి అసలు ఎలా ఉంటుందంటారు?
తప్పకుండా. సో మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వాళ్ళకి టారో ప్రిడిక్షన్స్ ప్రకారం ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూద్దాం మనం. కాస్త కాస్త కాదు, కొంచెం ఎక్కువగానే జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ మిథున రాశి వాళ్ళకి. ఓకే, చాలా ఎక్స్ట్రీమ్ కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఓకే, మిథున రాశి వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్స్ ఒకటి ఏంటంటే కొంచెము అన్ని విషయాలలో కేర్ఫుల్గా ఉండాలి. అది ఒకరితో మాట్లాడేటప్పుడు ఒక రిలేషన్షిప్ మ్యారేజెస్ చేసుకునే విషయం దగ్గర నుంచి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా చేయాలనుకున్నా కానీ, డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, మామూలుగా ఏ విషయమైనా కానీ కాస్త కాస్త కేర్ఫుల్గా ఉండాలన్నమాట. అండ్ ఈ మంత్లో ఎటువంటి కొత్త వెంచర్స్ కానీ ఏది స్టార్ట్ చేయొద్దు.
ఓకే.
న్యూ ఇన్వెస్ట్మెంట్స్ కానీ కొత్త వెంచర్స్ కానీ కొత్తగా ఏది స్టార్ట్ చేసినా that will be a failure అనమాట.
ఈ మంత్ మార్చ్లో.
అవును. ఓకే, ఫస్ట్ టెన్ డేస్ మాత్రమే కొంచెం బాగుంటుంది. దాని తర్వాత వచ్చే next weeks ahead of after ten days కొన్ని కొన్ని ఇబ్బందులు అవే వస్తూ వస్తూ ఉంటాయి అనమాట. మీ ప్లాన్స్ అన్నీ రివర్స్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
మీరు ఏం ప్లాన్ చేసుకున్నా ఏం కాబట్టి ఏంటంటే అట్లా అని అంత నెగిటివ్గా ఉంది ఏంటి ఈ మంత్ అని కాదు.
హ్మ్.
బట్ ఒకటి ఇక్కడ ఏం సజెస్ట్ చేస్తున్నారంటే మీరు మీ కార్డియల్ రిలేషన్స్ అంటాం, అంటే కొంచెం అవతల వాళ్ళతో కాస్త ఫ్రెండ్లీగా ఉండడం, అవతల వాళ్ళు చెప్పేది వినిపించుకొని సహనం చాలా పాటిస్తే, ఎంత సహనంగా ఉండగలిగితే, ఏంటంటే మామూలుగా అవతల వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో బ్రేక్ చేసే అలవాటు ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ బ్రేక్ చేయకుండా కొంచెం ఓపిక్గా అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అని అర్థం చేసుకొని మీ లైఫ్లో అక్కడ నుంచి ఏమేమి నేర్చుకొని మీరు ఏమేమి ఇంప్లిమెంట్ చేయగలుగుతారు అన్నది ఒక్కటి అర్థం చేసుకుంటే చాలు. ఇదే ఈ మంత్ ఇంకా ఎక్కువ డీటెయిలింగ్గా కంటే కూడా, ఎందుకంటే కొంచెం స్లో మంత్ మీకు ఇది, కొంచెము అంత గ్రేట్గా చెప్పుకునేవి ఏమీ లేవు కాబట్టి అదొకటి.
హ్మ్.
సో ఇక్కడ మీరు రెగ్యులర్గా ప్రతిరోజు మీ ఇంటి ముందు ఎక్కడన్నా ఉంటే పక్షులు వస్తూ ఉంటాయి కదా, వాటికి ఏదో ఒక దానా అంటాం కదా, ఏవో ఒకటి వాటికి కొంచెం నూకలో బియ్యమో ఏదో ఒకటి వేయడానికి ప్రతిరోజు మార్చ్ మొదలైనప్పటి నుంచి మీరు రెగ్యులర్గా చేయాల్సిన ఈ ఒకటే ఒక వర్క్ అనమాట.
అవును. హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ట్యూస్డేస్ అండ్ సాటర్డేస్ ఈ రెండు రోజులు హనుమంతుడి ఆరాధన కంపల్సరీగా ఈ మార్చ్ మొత్తం చేస్తూ ఉండండి. అయితే జనరల్గా ఏంటంటే మీకు ఎవరైతే నేను ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పాను విఘ్నేశ్వరుడు ఆరాధనతో పాటు మీరు ఈ కంపల్సరీగా అంటే చెయ్య చెయ్యాలి కదా అని చేయడం కాకుండా నమ్మకంతో, అంటే మీకేవో ఉన్న మీ అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి మీకు ఒక మంచి ప్రొటెక్షన్, మీ చుట్టూరు ఒక మంచి ఆరా క్రియేట్ అవ్వాలని అనుకుంటూ ఈ హనుమంతుడి ఆరాధన రెగ్యులర్గా చేయండి.
హ్మ్.
హనుమంతుడి ఆరాధన ఎలా చేయాలి ఏంటి అని అందరికీ తెలిసిందే. మెయిన్ ఇంపార్టెంట్గా హనుమాన్ చాలీసా చదవడము, Tuesdays and Saturdays non veg అవి కాస్త అవాయిడ్ చేయడము, అన్నెసెసరీ డిస్కషన్లోకి వెళ్లకుండా ఉండడము, మీరు గుడికి వెళ్ళడమా లేకపోతే ఇంట్లోనే హనుమంతుడి ఆరాధన చేసుకున్నా హనుమంతుడి ఆరాధన చేసినంతసేపు ఎంత సైలెంట్గా ఉండగలిగితే మీకు అంత బెనిఫిషియల్గా ఉంటుంది.
హ్మ్. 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 అయితే పాజిటివ్ విషయాలు ఏమైనా ఉన్నాయా మ్యామ్ మిథున రాశి వారికి ఏమైనా ఈ మార్చి నెలలో?
ఎవరైనా ఒక మంచి ఫ్రెండ్, మీరు ఇవన్నీ చేస్తూ ఉంటే ఒక ఒక మంచి ఫ్రెండ్, ఒక ఓల్డ్ ఫ్రెండ్ నుంచి మీకు ఏదైనా ఒక మంచి సపోర్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ మంత్లో అదే అన్నా కదా, కొంచెం స్లో డౌన్ చేసుకుంటే చాలు.
హ్మ్.
అన్నిట్లో ఒక దూకుడుగా నేను ఇది చేసేస్తాను అది చేసేస్తాను just slow down slow down అంతే.
సైలెంట్గా.
యా, పింక్ కలర్ మీ ఫే favourable colour for the month of March అన్నమాట. సో ఇవన్నీ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే నో ప్రాబ్లం. మనకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా అంటే ఏదో అప్ సైడ్ డౌన్ అయిపోతుంది అని కాదు, కొంచెం స్లో మంత్ అంతే.
హ్మ్.
మీరు ఏం ఏం స్టార్ట్ చేయకుండా సైలెంట్గా ఉంటే ఎంత మౌనం పాటిస్తే అంత బాగుంటుంది మీకు మార్చ్ మంత్.
చాలా చక్కగా తెలియజేశారు మ్యామ్.
యా, నమస్తే మా.
Thank you.